అండి, లేవంగానే ఉదయాన్నే వంట బిగించేసేస్తున్నాను. ముందుగా రైస్ని శుభ్రంగా 2 సార్లు కడిగేసి స్టవ్ మీద పెట్టేసి కుక్ చేసేసుకుంటున్నాను. రైస్లోకి వాటర్ అనేవి నేను ఏమి వంచనండి, గెంజి సరిపడా వాటర్ వేసేస్తాను. అవి పలుకు పలుకుగా ఎగిరిపోతాయి రైసు. దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఉదయాన్నే లేవంగానే ముందు బ్రష్ చేసేసి ఫేస్ వాష్ చేసేసుకుంటాను. తర్వాతే ఈ రైస్ పొయ్యి మీద పెట్టేస్తాను. అన్నం ముందుగా వండేసుకుంటాక అది ఉడికిపోతూ ఉంటుంది. ఈలోపు గుమ్మాలు ఇవన్నీ క్లీన్ చేసుకుంటాను. నాకు మార్నింగే ఇల్లు తుడవకపోతే అన్ఈజీగా అనిపిస్తుంది, నాకు ఈ అలవాటు ఉంది. మామూలుగా అయితే ఇల్లు వాకిలి ఇవన్నీ తుడిచేసుకుని కొద్దిగా ముగ్గు వేసుకున్న తర్వాతే వంట ప్రారంభించేదాన్ని. కానీ ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, అందులో స్కూల్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా ముందు వంట చేయాల్సిన పని ఉంది. అందుకనే రైస్ కుక్ అవుతూ ఉంటుంది. ముందుగా గదులు తుడుచుకొచ్చేస్తున్నాను. ఈ గదులన్నీ క్లీన్గా తుడిచేసుకుంటున్నాను. ఇల్లంతా మెస్సీ మెస్సీగా ఉంటే అస్సలు నచ్చదు. ముందు క్లీన్ చేసేసుకోవాలి. పని మధ్యలోనే ఇల్లు కూడా తుడిచేస్తున్నాను. లేదంటే పిల్లలు ఇక్కడ కూర్చుని బ్రేక్ఫాస్ట్ చేసుకుంటారు, అవన్నీ చేసుకుంటారు కదా. తర్వాత ఇది ఊడ్చేసుకుంటున్నాను. తర్వాత బయట కూడా కొద్దిగా ప్లేస్ ఉంటుంది గుమ్మం ముందు. నిన్న వేసిన ముగ్గులు అవన్నీ కూడాను తుడిచేసి వాటర్ వేసి శుభ్రంగా కడిగేసుకుంటాను. తర్వాత ఇక్కడ కూడా కొద్దిగా ముగ్గు వేసుకుంటాను. ఈ మెట్లు సాయంత్రం పూట ఈవినింగ్ టైంలోనే తుడిచేసుకుంటాను కాబట్టి ఉదయానికి ఏముండదు. ఉదయం కొద్దిగా ఈ గుమ్మం వరకు ప్లేస్ ఉన్నంత వరకు తుడిచి కడిగి ముగ్గు వేసుకుంటాను. ఇంకా గిన్నెలు అవన్నీ నైటే తోమేసుకుంటాను. లేదు అంటే అవి సింకులు అలా ఉంటే ఉదయానికి ఆ సింకు చూసేసరికి, ఆ గిన్నెలను చూసేసరికి అసలు వంట చేయాలనిపించదు. అందుకనే నైటే మొత్తం ఏ ఉన్నా కూడా ఎంత టైం అయినా క్లీన్ చేసేసుకుంటాను. ఉదయానికి ఏమీ ఉండదు పని, గిన్నెల పని అయితే వంట చేయటమే. దీన్ని శుభ్రంగా ఇక్కడ కడిగేసి ముగ్గు వేసేసుకుంటున్నాను. మాకు 6 అవ్వంగానే ఈరోజు సూర్యుడు భగభగా వచ్చేసాడండి. ఎండ బాగా ఉంది, 6:15 అలా అయ్యింది. ఇంకా పిల్లల్ని లేపి రెడీ అవ్వమని చెప్పేసి ఈలోపు నేను కూరగాయలు కట్ చేసుకుంటున్నాను. మధ్యలోనే పచ్చిమిరపకాయలు ఇవన్నీ కట్ చేసుకుని చట్నీ చేసుకుంటున్నాను. ఇవి చల్లారాక ఈలోపు పొటాటోస్ కూడా కట్ చేసేసుకున్నాను, బంగాళదుంపలు కర్రీ చేద్దామని. ఇందులో ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఇంకొద్దిగా వాటర్ వేసి చట్నీ చేసేస్తున్నాను. ఈ చట్నీ లేకపోతే అసలు పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేయరు. మేము ఏదన్నా అడ్జస్ట్ అయిపోయి వేసేసుకుంటాం చట్నీ, కానీ పిల్లలకి మాత్రం ఈ పల్లీ చట్నీ కంపల్సరీగా ఉండాలి. దీన్ని కొద్దిగా పోపు పెట్టేస్తున్నాను.
రైస్ కూడా కుక్ అయిపోయింది. తర్వాత బంగాళదుంప కర్రీ చేసేస్తూనే ఒక పక్క దోశలు వేసేస్తున్నాను. ముందు పిల్లలకి వేసేస్తాను కర్రీ, పిల్లలకి క్యారేజీలోకే మళ్ళీ నేను ఇంకొక కర్రీ చేస్తాను. ఎందుకంటే మా పిల్లలు చిన్న పిల్లలు, వీళ్ళ స్కూలు ఉదయాన్నే 8:30 కల్లా వెళ్ళిపోవాలి. ఈవినింగ్ కాదండి 3:30 అలా వదిలేస్తారు, ఎర్లీగానే వదిలేస్తారు. అందుకే స్నాక్స్ ఏం అవసరం లేదు, కొద్దిగా లంచ్ ప్యాక్ చేస్తే చాలు, బ్రేక్ఫాస్ట్ పెట్టేసి. ఇంకా ఇద్దరు పిల్లలకి ఒకరికి క్రిస్పీగా కావాలి, ఒకరికేమో సాఫ్ట్గా కావాలి దోశలు. ఇంకా ఈ చెరొక రకం వేసాను. దోశలు అయితే సాఫ్ట్గా భలే మెత్తగా వచ్చాయి. పల్చగా కూడా ఉండాలి మా పిల్లలకి. ఇవైతే చాలా పల్చగా చక్కగా మెత్తగా దోదోలు ఆడుతున్నాయి, చాలా బాగున్నాయి దోశలు అయితే. చూడటానికి తినటానికి కూడా నోట్లో వేసుకోగానే కరిగిపోయేటట్లు. ఇంకా పిల్లల్ని బ్రష్ చేయించేసి వాళ్ళకి కూడా స్నానం చేయించేస్తాను. బ్రష్ వాళ్ళే చేస్తారు, స్నానం మాత్రం నేను చేయించేస్తాను. దోశలు వేస్తూ ఆఫ్ చేస్తూ ఆ గ్యాస్ని అట్లా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టి స్కూల్కి పంపించాను. మధ్యాహ్నం లంచ్లోకి నేను ఈ పప్పు మెంతికూర చేశాను. భోంచేసిన తర్వాత పిల్లలు మళ్ళీ మధ్యాహ్నం వచ్చేస్తారు 3:30కి అట్లా. వాళ్ళకి స్నాక్గా పప్పాయ కట్ చేసి పెట్టాను. ఇదండి నా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.